క్రైస్తవులు చెప్పండి, ఎవరి మనిషి? అపోస్తుడైన పౌలు. ఆయన బతికుండగాట, ఆయన ప్రార్థన చేస్తుండగా పరవశుడై ఎక్కడ కొనిపోబడ్డాడంట? కొనిపోబడటం అంటే మనల్ని ఎవరైనా తీసుకువెళ్ళరు. అంటే మనం మొదటి ఆకాశానికి వెళ్ళగలుగుతాము, రెండో ఆకాశానికి వెళ్ళగలుగుతాము, మూడో ఆకాశానికి మనం వెళ్ళలేము. ఎవరైనా మనం తీసుకువెళ్ళాలి. ఎవరో ఆయన తీసుకెళ్లారట. ఎక్కడ తీసుకెళ్లారు? మూడో ఆకాశానికి తీసుకెళ్లారు. మూడో ఆకాశంలో ఏముందట? పరదేశం. అక్కడ ఎన్నో మాటలు విన్నారంట, ఎన్నో కార్యాలు చూశారట. ఆ చూసి వచ్చి, నేను చెప్పాను కదా, చనిపోయిన ఆత్మలు ఇప్పుడు ఎక్కడ ఉంటాయి? ఆయన రక్తంలో కడగబడి రక్షణ పొందిన ఆత్మలు ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు పరదేశంలో ఉంటాయి. ఇప్పుడు పరదేశికి బ్రతికుండగానే ఒక వ్యక్తి వెళ్ళొచ్చాడు. ఎవరైనా? అపోస్తుడైన పౌలు. ఆయన అక్కడ చూశాడు. అక్కడ పరదేశంలో ఉన్న ఆత్మలు చూసి, చనిపోయిన నీతిమంతుల ఆత్మలు అక్కడ చూసి, ఆయన భూలోకానికి వచ్చి ఒక పత్రిక రాశాడు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారును దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుంచి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందున్న మృతులు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘం మీద కొనిపోబడుదుము. సదాకాలం ప్రభువుతో కూడా ఉంటామని మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఏం చేసుకోమన్నాడు? ఆదరించుకొనుడి అని చెప్పాడు. Praise Lord. పౌలు పరదేశంలో ఉన్న ఆత్మలు చూశాడు. ఆయన చెప్పాడు కదా, యేసుక్రీస్తు మరలా రెండవ రాకడలో రాబోతా ఉన్నాడు. Praise Lord. ఆయన వచ్చినప్పుడట ఎవరైతే క్రీస్తునందుగా, అంటే క్రీస్తునందు అంటే ఆయన నమ్మి బాప్తిసం తీసుకుంటారో వారట మొట్టమొదట బ్రతుకున్న మనము కంటే లేపబడతారట. Praise Lord. అంటే మరణం అనేది మనకు తెలుసు. ఇప్పుడంతా మనం మాట్లాడుతున్నాం, శ్రీను గారు వెళ్ళిపోయారు అనుకుంటున్నాం, కానీ ఆయన ఇక్కడే ఉన్నారు. చూసారా, తల నుంచి అరికాల వరకు అంతా కూడా ఏ వెంట్రుక నష్టం లేకుండా ఇక్కడే ఉంది. అంటే శ్రీను గారు ఇదిగో ఈ శరీరం కాదు. ఎవరండి శ్రీను అంటే? ఆయనలో ఉన్న ఆత్మ. ఆ ఆత్మకే బాధ తెలుస్తుంది, ఆ ఆత్మకే వేదన తెలుస్తుంది, ఆ ఆత్మకే సమస్తం తెలుస్తుంది, ఆలోచన తెలుస్తుంది. ఈ శరీరానికి ఏమీ తెలియదు. ఇదిగో నేను షర్ట్ వేసుకున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏం చేస్తున్నాను? నేను తీసేస్తున్నాను. అలాగే ఆత్మ ఇన్ని సంవత్సరాలు ఈ యొక్క గుడారముగా శరీరాన్ని ధరించుకుంది. శ్రీను గారు ఈ శరీరం కాదు, శ్రీను గారు పరదేశంలో ఉన్నారు. హల్లెలూయా. ఆయన రక్షణ పొందారు కనుక పరదేశంలో ఉన్నారు. అయితే ఎందుకు ఈ సమాధి కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా మనం చేస్తున్నామంటే, ఈ సమాధి కార్యక్రమంలో ఎక్కడైతే మనం పాతి పెట్టబడుతున్నామో, యేసయ్య మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఈయన పునరుద్ధానం లేచి మరలా నూతనంగా జీవాన్ని పొందుకోబోతున్నాడు. అందుకనే మరణాన్ని ఏం చేశాడు యేసయ్య? నిరర్ధకం చేశాడు. కనుక యేసులో ఉన్న వాళ్ళకి మరణం ఏమైపోయింది? ఒక నిద్ర. అందుకనే అక్కడ చనిపోయినట్లు రాయబడలా. ప్రభునందు వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు నిద్రిస్తున్నారు. అంటే ఆయన వచ్చినప్పుడు మరలా ఆయన ఏం చేస్తాడు? అయితే రెండవ మరణం అనేది ఒకటి ఉందట. అది యేసయ్య నమ్మనప్పుడు అది శాశ్వతంగా ఇక లేపబడకుండా ఉండే ఒక మరణం ఉంది. ఆ మరణంలోకి శ్రీను గారు వెళ్ళలేదు, కానీ పునరుద్ధానంలోకి శ్రీను గారు వెళ్ళారు.
హల్లెలూయా. కనుక సంఘముగా దైవజనుడిగా నేను ప్రకటించేది ఏంటంటే, ఈ శరీరాన్ని చంపే అధికారం మరణానికి లేదు. ఈ శరీరం యేసు రక్తంలో కడగబడి బాప్తిసంలోకి వెళ్ళింది కనుక ఈ శరీరాన్ని చంపే హక్కు ఎవరికి లేదు. ఇదిగో త్వరలో యేసయ్య రాబోతున్నాడు. మరలా తిరిగి లేపబట్టము వీరి కుటుంబాలు చూస్తారు, ఈ భార్య చూస్తుంది, మనమందరం కూడా మళ్ళా సీను గారిని పరదేశంలో చూస్తాం. ఈ నిరీక్షణతో మనం ఆదరించుకోవాలి. అందుకే దుఃఖపడొద్దు అని చెప్తున్నాడు. ఎందుకు దుఃఖపడొద్దు? సీను గారు ఎక్కడికి వెళ్ళలేదు, ఒక దేశానికి వెళ్ళి 4 సంవత్సరాల తర్వాత ఎలా వస్తారో అలాగే పరదేశికి అనేది సీను గారు వెళ్ళిపోయారు కనుక ఆయన మరలా మనం కలవబోతున్నాం. హల్లెలూయా. ఈ కృప, ఈ ఆదరణ, ఈ దుఃఖం నివారణ కుటుంబానికి, బంధుమిత్రులకి, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఆమేన్. వచ్చిన ప్రార్థన చేస్తున్నాం, వచ్చిన ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధులైన దేవుడా, మీ ఘననామానికి స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను. కానీ అదిగో ఒకరినొకరు ఈ మాటల ద్వారా ఆదరించుకోండి. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడద్దని చెప్పారు. లోకంలో చనిపోయినప్పుడు ప్రభు వారు నిరర్ధకం చేసి మరణాన్ని మింగివేశారు. మరణపు ముళ్ళుని విడిచిన వాడు నీవే యేసయ్యా. సమాధిలో నుంచి మూడో దినము తిరిగి లేచి పునరుత్థానం మాకు ఇచ్చి ప్రభా, ఆ సమాధిలోకి వెళ్ళే అనుభవం బాప్తిస్టు ద్వారా మాకు అనుగ్రహించిన ఆయన మరణపు అనుభవంలో పాలు పంపులు పొందిన మేము పునరుత్థానంలో కూడా పాలు పంపులు పొందే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రం. నిన్ను ఎరిగి ఉండటమే నిత్య జీవం అని వాక్యం చదువుతుండగా, ఇదిగో నీ బిడ్డ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా నీ సన్నిధిలో ఉన్నాడు, సంఘంలో ఉన్నాడు, రక్తంలో కడగబడ్డాడు, రక్త శరీరాలు పుచ్చుకుంటున్నాడు. ఎవరు నా శరీరం తిని రక్తం తాగుతాడో వాడిని నేను అంచె లేపుతానని వాగ్దానం చేశాను. మేము నమ్ముతున్నాం శ్రీను గారు మరలా లేపబోతున్నాడు. మరలా ప్రభా జీవంతో పునరుత్థానపు శరీరంతో ప్రభా ఈ మధ్యమైన శరీరము ప్రభా పునరుత్థానంతో లేపబడుతుంది నమ్ముతుండగా కార్యం చేయండి. ఈ కుటుంబానికి ఆదరణ కలుగు చేయండి, ఓదార్పు కలుగు చేయండి, బంధుమిత్రులకు స్నేహితులకు ఓదార్పు కలుగు చేయండి ప్రభా, ఇద్దరు బిడ్డలకు ప్రభా ఆదరణ కలుగు చేయండి. ఈ సమాధి కార్యక్రమం వెళ్తుండగా ప్రభా మధ్యలో ఎటువంటి ఆటంకం లేకుండా సమాధి కార్యక్రమాన్ని సక్రమంగా నీకు మహిమకరంగా జరగడానికి కృప చూపించమని.